AB వెంకటేశ్వరరావు ఒక పోలీస్ ఆఫీసర్. ఆయనకు నీటి గురించి ఏమని తెలుసో నాకు అర్థం కావడంలే. ఆయన యొక్క అవగాహన ఏందో, ఆయన యొక్క కెపాసిటీస్ ఏందో, ఏ రోజైనా ఇరిగేషన్ ప్రాజెక్టులు చూసినాడో లేకుంటే ఇరిగేషన్ ఎట్టొస్తాయో ఆయనకి ఏమైనా అర్థం ఉందో లేదో నాకు అర్థం కావడం లేదు. కానీ ఒకవేళ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా బురద నీళ్ళు వచ్చేటట్టయితే తెలంగాణ వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? 800 అడుగుల లెవెల్లో వాళ్ళు భీమా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకోవడం కానీ, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకోవడం కానీ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పెట్టుకోవడం కానీ, వాళ్ళంతా 795 800 అడుగులు పెట్టుకోవడం అంటే వాళ్ళు బురద నీళ్ళ కోసము వాళ్ళు పాకులాడుతుంటారా? నీకేమైనా అర్థమవుతుంది అసలు? నీళ్ళ యొక్క వాల్యూ వర్షం పడినప్పుడు నీకు తెలియదు. వర్షం పడినప్పుడు అన్ని ప్రాంతాలు బాగుంటాయి. నదిలో పూర్తి స్థాయిలో నీళ్లు పారినప్పుడు ఎక్కడా ప్రాబ్లం ఉండదు. కానీ ఈ ప్రాబ్లం అనేది వచ్చేది ఈరోజు వర్షాభావం తక్కువ ఉండేటప్పుడు, నీటి లభ్యత కృష్ణానదిలో తక్కువ ఉండేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అటువంటి సమయంలో రాయలసీమ ప్రాంతంలో తాగేదానికి కూడా మంచినీళ్ళు ఉండవు. ఇప్పుడు మనకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తప్పితే ఏ ప్రాజెక్టు కూడా నీకు ఆ లెవెల్లో లేదు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రెస్ మీట్లో నేను చూసా, ముచ్చుమర్రి ఉంది కదా ఆ నుంచి పంపు చేయొచ్చు అన్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముచ్చుమర్రి యొక్క కెపాసిటీ ఎంత సార్? నువ్వేందో పెద్ద ఇరిగేషన్లో మేధావి అని చెప్తున్నావు, మాకు కూడా అంతో ఇంతో తెలుసు ఇరిగేషన్ గురించి. 0.3 TMC కూడా పంపు చేయలేనటువంటి కెపాసిటీ ముచ్చుమర్రిలో ఉంది. ఏ రకంగా 0.3 TMC ఎక్కడ, రాయలసీమ ఎత్తిపోతల పథకము 3 TMCలు ఎక్కడ? రోజుకు 3 TMCలు నువ్వు పంపు చేసేటువంటి కెపాసిటీ నుంచి 0.3 TMC project చూపించి ఇది సరిపోతుంది రాయలసీమకు అని చెప్తే నిజంగా నేను నవ్వాలనో, నేను ఏడ్చాలనో, లేకుండా అంటే చంద్రబాబు నాయుడు గారి వారి విఘ్నతను ఏమనుకోవాలనో కూడా నాకు అర్థం కావడం లేదు. అంటే AB వెంకటేశ్వరరావు గారు ఈ బురద గిరద అని చెప్తున్నాడు. నువ్వు రా సార్ చూస్తాము, ఒకసారి ఆ తెలంగాణ కట్టే ప్రాజెక్టులు ఏ లెవెల్లో ఉన్నాయో చూస్తాం రండి వెంకటేశ్వరరావు గారు. నువ్వు ఒక పోలీస్ ఆఫీసరు, నువ్వు కూర్చొని ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నావు, ఇంకోటి చూసినావు, నీకేనా పోలీసుల గురించి తెలుసు, నీకు రాయలసీమ నీటి గురించి నీకేం తెలుసబ్బా? నీకు నీళ్లు పంపులు పెడితే బురద నీళ్లు వచ్చేటట్లయితే ఎందుకు అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టుకొని ఈరోజు ఇన్ని ప్రాజెక్టులు కడుతున్నాం మనము? పోలవరంలో ఎందుకు లిఫ్ట్ పెడుతున్నాము? ఆ తర్వాత ఈరోజు పట్టిసీమ అని చెప్పి ప్రాజెక్ట్ అని, పట్టిసీమ ప్రాజెక్ట్ అని చెప్పి ఎందుకు పెట్టాము? ఆడ నీళ్లు ఎత్తమన్న బురద నీళ్ళ నుంచి ఎత్తి కొడుతున్నామా? పట్టిసీమ ఈరోజు జీవనాధారం, పోలవరం కంప్లీట్ కాల. ఈరోజు కోస్తాకంతా, ఈరోజు కృష్ణా జిల్లాకు, కృష్ణాలో ఉన్నటువంటి పరివాహక ప్రాంతానికి డెల్టాకంతా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎత్తిపోతల పథకం కాదా? బురద నీళ్ళు వస్తున్నాయా అవి?
అర్థం కానిటువంటి వాదనలు దయచేసి పక్కన పెట్టండి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మమ్మల్ని పిలవండి, మా ముందర కూర్చొని చర్చిద్దాం. అది ఉపయోగమో లేదో ఆల్ పార్టీ మీటింగ్ పెడతాము. రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే మీకు వ్యతిరేకం ఉండొచ్చు, మిగిలినటువంటి నాయకులు పిలుద్దాం, కాంగ్రెస్ పార్టీని పిలుద్దాం, కమ్యూనిస్టు పిలుద్దాం, అనేటువంటి రైతును పిలుద్దాం. ఉపయోగమో లేదో వాళ్ళు తెలుస్తారు. నువ్వు కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము ఇది సమంజసం కాదు. రాయలసీమకు నీళ్లు వచ్చేటువంటి దానికి ఈ ప్రభుత్వం ఎందుకో మరీ మరీ మోకాలు అడ్డుతా ఉంది. దీన్ని ఈ ప్రాంతం యొక్క ప్రజలు హర్షించరు. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసేటువంటి రాయలసీమ వ్యతిరేక విధానాలను చాలా తీవ్రమైనటువంటి ఫలితాలుంటాయి, గుర్తుపెట్టుకోండి.
పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు పూర్తయితే పక్క రాష్ట్రాలు కూడా నీళ్ళు ఇవ్వచ్చు అనేది ప్రభుత్వం చెప్తుంది. అలాంటి రాయలసీమకి ఎందుకు రాకపోతే సార్ నీళ్ళు?
పోలవరం
నల్లమల సాగర్ కంప్లీట్ అయితే పక్క రాష్ట్రాలు కూడా నీళ్ళు ఇస్తామని చంద్రబాబు చెప్తారు.
అదే కదా మరి నల్లమల సాగర్ అనేది ఇప్పుడు కృష్ణా నుంచి పోవాల్సిందే, శ్రీశైలం నుంచి వెలుగోడు ద్వారా టన్నెల్స్ ద్వారా తీసుకుని పోయి పోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలోనే ప్రాజెక్ట్ అంతా పూర్తి అయిపోయింది, టన్నెల్ పనులు పూర్తి అయిపోయినా అనేటువంటి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. ఈరోజు కేవలం అనేటువంటి R&R అంటే రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ అనేటువంటి నిర్వాసితులకు అందరికీ వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి ఆ నుంచి వెకేట్ చేయించడం. నువ్వు వెకేట్ చేసినటువంటి మరుసటి నిమిషం కృష్ణా నుంచి నీళ్లు తీసుకొని వచ్చి వెలుగోడు ద్వారా నువ్వు నింపచ్చు నల్లమల సాగరు. మరి ఎందుకు చేయడం లేదు? 8,000 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి గొప్పలు చెప్తున్నటువంటి నాయకుడు ఆడ అయ్యే ఖర్చు అంతా ఎంతంటే ల్యాండ్ అక్విజిషన్ కు R&Rకు 800 కోట్ల నుంచి 1200 కోట్లు అయితే పూర్తి స్థాయిలో అయిపోతుంది. కనీసం 100 కోట్లతోనూ 200 కోట్లతోనూ ఒక ఫేస్ అన్న కనీసం ఒక టీఎంసీ నీళ్లు పెట్టేమైనా ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ చేయొచ్చు కదా. అది కూడా మొదలు పెట్టలే. పూర్తి స్థాయి కంప్లీట్ కావాలంటే 1200 కోట్లు కావాలి. కనీసం కొన్ని నీళ్లు పెట్టాలంటే ఆ ప్రాంతం పైన నువ్వు కంప్లీట్ చేస్తే నీకు మినిమం స్టోరేజ్ అన్నా పెట్టచ్చు. ఎందుకు పెట్టలేదు అని చెప్పి అడుగుతున్నాం. నువ్వు వేరే స్టేట్లు పక్కన పెడుతున్నావు, వేరే స్టేట్ పక్కన పెట్టు. కనీసం మన ప్రకాశం జిల్లాలో ఆదుకునేదానికి, నీళ్లు పెట్టేదానికి ప్రాజెక్ట్ అంతా పూర్తయింది. పూర్తయినటువంటి ప్రాజెక్టుకు R&R package కూడా ఇయ్యలేనటువంటి అసమర్థతన లేకుండా అంటే నిర్లక్ష్యమా? అది ఈ ప్రభుత్వం చెప్పాల. ఎందుకు కానీ మీరు ఇవ్వడం లేదు? ఎందుకు కానీ నీకు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో జరిగేటువంటి ప్రాజెక్టులన్నింటినీ ఆ యొక్క సోమశిల నుంచి కండలేరు పోయేటువంటి ఆ వైడనింగ్ ప్రాజెక్టులు ఎందుకు పనులు చేయడంలా? అక్కడ కూర్చొని సోమశిల ప్రాజెక్టులో ఇటీవల జరిగినటువంటి ఫ్లడ్స్లో ఒక 4 లక్షల క్యూసెక్లు వచ్చేసి ఆ కింద ఉన్నటువంటి యాప్రాన్ అంతా దెబ్బతింది. ఆ యాప్రాన్ దెబ్బతింటే కవరింగ్ వచ్చేసి మొత్తం ఆ సోమశిల ప్రాజెక్టే కొట్టుకొని పోయేటువంటి పరిస్థితి వస్తుంది. దానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని యుద్ధ ప్రాతిపదిక మీద మొదలు పెట్టమంటే ఈరోజు ఆ పనులన్నీ కూడా ఆగిపోయినాయి. ఆప్రాన్ పనులు ఏ పనులు చేస్తున్నారు? రాయలసీమలో ఉన్నటువంటి ఒక్క ప్రాజెక్ట్ మీరు పనులు చెప్పండి. నేను చెప్పినటువంటి రెండు తప్పితే, ఒకటి మీరు హెచ్ఎన్ఎస్ఎస్ లైనింగ్ చేస్తున్నారు, అది కూడా ఆ ప్రాంతం యొక్క వాసులు అయ్యా మాకు లైనింగే అక్కర్లేదు అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు మొరబెట్టుకుంటున్నారంటే, నువ్వు లైనింగ్ చేస్తే సీపేజ్ అనేది ఉండదు, గ్రౌండ్ వాటర్ పెరగదు, అనంతపురం జిల్లా మీదుగా హెచ్ఎన్ఎస్ఎస్ పోతూ ఆ పక్కనటువంటి ప్రాంతం వాళ్ళకు మాకు నీళ్లు కూడా ఇంకవు, ఈ లైనింగ్ వద్దని చెప్పి వాళ్ళు మొరబెట్టుకుంటాం అంటే వాళ్ళ మొరను పక్కన పెట్టి నువ్వు దౌర్జన్యంగా నువ్వు లైనింగ్ చేసుకుంటూ నువ్వు రాయలసీమకు మేలు చేస్తానని చెప్పడం ఎట్లా? నువ్వు జరిగేటువంటి ఒక్కటే ఒకటి ఏంటంటే కుప్పంకు నీళ్లు తీసుకుని పోయేదానికి నువ్వు ఒక హెచ్ఎన్ఎస్ ద్వారా ఒక్క పనులు చేపిస్తున్నావు. అది తప్పితే ధైర్యం ఉంటే మీరు రండి, కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తున్నారా, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తున్నారా, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తున్నారా, నెల్లూరులో ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తున్నారా, ప్రకాశంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తున్నారా? ఏ ప్రాజెక్టు ఎన్ని రూపాయలు డబ్బులు ఇచ్చారు? అంతో ఇంతో మీరు రిలీజ్ చేసినటువంటి, ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఫండ్స్ కూడా ఎవరికన్నా కాంట్రాక్టులు రిలీజ్ చేస్తే ఎవరైనా కూడా ప్రభుత్వం యొక్క మొట్టమొదటి ఉద్దేశం ఏంది, డబ్బులు కాంట్రాక్ట్ రిలీజ్ చేస్తే వెంటనే పనులు మొదలుపెట్టి ఆ పనులు పూర్తి చేస్తారనే దానికోసం డబ్బులు పేమెంట్ చేస్తాం. ఈరోజు నువ్వు పేమెంట్ చేసినావని చెప్పి బయట మాట్లాడుకుంటా అంటారు కొంతమంది కాంట్రాక్టర్లకైతే. నాకు తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారం ఏంటంటే 25 నుంచి 30% వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులు ముడుపులుగా చెల్లించి వాళ్ళ డబ్బులు తీసుకొని పోయినారు. ఇది మా ఆరోపణ, ఇది మాకు వచ్చేటువంటి విశ్వసనీయ సమాచారం. మరి మీరు బయట పెట్టండి, మీరు ఎవరికెవరికి పేమెంట్ చేశారు, ఏ ఉద్దేశంతో పేమెంట్ చేశారు? మరి మీ పేమెంట్ చేసింటే వాళ్ళు ఎందుకు గాను పనులు మొదలు పెట్టలే?
సార్, ఈ ప్రాజెక్టు నిరర్థకం అని ముఖ్యమంత్రి చెప్తుంటే మీరు ఈ ఆందోళన చేయడం ద్వారా ఇంకేం సాధించదలుచుకున్నారు?
ఏదండి?
ప్రాజెక్టు నిరర్థకం అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబే ప్రకటించారు.
అదే కదా మేము అడిగేది.
ఆందోళన చేయడం ద్వారా ఇంకేం?
నిరర్థకమని మీరు మాట్లాడేదాన్ని బట్టి అర్థమవుతుంది మీరు రాయలసీమ పట్ల, వెనకబడినటువంటి ప్రాంతాల పట్ల ఈ ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి అభిప్రాయం ఉందో స్పష్టమవుతా ఉంది. ఆ ప్రాంతం యొక్క రాయలసీమ ప్రాంతము, నెల్లూరు ప్రాంతము, ప్రకాశం ప్రాంతం నుంచి ఇక్కడ ప్రజల యొక్క వ్యతిరేకత తప్పకుండా డిపాజిట్ లేకుండా మీ పార్టీని తరుముతారు, గుర్తుపెట్టుకో. మీరు ఇవన్నీ నిరర్థకత అంటున్నారు కదా, మీరే ఒక వేస్ట్ అని చెప్పి ఈ ప్రాంతం వాళ్ళంతా ఏ రోజు ఎలక్షన్స్ వచ్చినా కూడా మీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉండారు. మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులంతా అంత వేస్ట్, అంత నిరర్థకమని మీరు అనేటట్లయితే మీరే ఒక నిరర్థకం, మా ప్రాంతానికే మీరు అవసరం లేదు. ఈరోజు ప్రజలకు చాలా స్పష్టంగా ఉండాలి దాని మీద.
ఏ రోజు ఎన్నికలు జరిగినా, ఇదే రోజు ఇదే గంటలో ఎలక్షన్ జరిగినా నామరూపాలు లేకుండా మీరు పోతారు. ఈ 6 జిల్లాలకు సంబంధించి, ఈ 6 పాత జిల్లాలు, గ్రేటర్ రాయలసీమకు సంబంధించినటువంటి 4 పాత జిల్లాలు అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, ఈ 6 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో మీరు నామమాత్రం 1-2 సీట్ల కంటే ఎక్కువ గెలిచేటువంటి పరిస్థితిలో లేదు, ఉండదు కూడా.